హలో అండి, అందరికీ నమస్కారం. ఒక చిన్న వీడియోతో మీ ముందుకు మళ్ళీ వచ్చేసానండి. ముందుగా welcome back to our channel me simply Manju's life. పొద్దు పొద్దున్నే నితిన్కి క్యారేజ్ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు బాక్స్లోకి బంగాళదుంప టమాటా చేస్తున్నాను అన్నమాట. దానికి కావలసినట్లుగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, బంగాళదుంపలు బంగాళదుంపలు మరీ సన్నగా కాదు, మీడియంగా కట్ చేసుకోవాలి. నేనైతే రెండు కలిపి వేసేస్తాను. ఆనియన్ వేగాక బంగాళదుంప ముక్కలు వేయడం అలా ఏం నేను చేయను. పచ్చిమిర్చి, బంగాళదుంపలు, ఆనియన్ ముక్కలు అన్నీ కలిపి వేసేస్తాను. ఇంకా ప్రతి దాంట్లో అయితే పోపు పెట్టను, ఆయిల్లో వేసేస్తాను. కావాల్సినంత కరివేపాకు కూడా వేసుకొని చక్క సన్నటి సెగపై మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది అన్న తర్వాత అండ్ సాల్ట్ వేసేస్తాను ఫస్టే. తర్వాత టొమాటో ముక్కలు వేస్తాను. టొమాటో ముక్కలు వేసిన తర్వాత మంచిగా రెండు కలుపుకోవాలి. ఆ రెండు కలిపేసి మంచిగా స్టవ్ అయితే సిమ్లోనే పెడతా అన్నమాట. స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేస్తా. పసుపు అయితే ఇప్పుడు వేయనండి, తర్వాత వేస్తాను. కొంచెం బాగా మగ్గిపోయింది అన్న తర్వాత ఇలా ఇదిగోండి పసుపు వేసాను కదా, అలా పసుపు కారం వేసేసుకుంటా అన్నమాట. ముందుగానే వేస్తే టొమాటో ఉడకకుండా అలా ముక్కలు ముక్కలుగా ఉంటుందని నేను పసుపు వేయను అన్నమాట. సో ఇంకా బంగాళదుంప టమాటా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వంట అయిపోయిన తర్వాత నితిన్కి బాక్స్ పెడుతున్నాను అనమాట. సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోతాడు కదా, సో అందుకోసమని గబగబా బాక్స్ పెట్టేస్తున్నాను. నిత్తు వెళ్ళిపోయాక ఇంకా వేరే పనులు స్టార్ట్ చేసుకుంటా.
ఈ సమ్మర్ అంతా నేను బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఏమంటారు సబ్జాలు అయితే నానబెట్టుకుంటాం అన్నమాట. రోజు వాటర్లో సబ్జా తీసుకుంటాము. అలానే ఓ పంచదార కలిపేసుకొని అలా ఏం తీసుకోము. మామూలుగా మనం మంచినీళ్ళతో పాటే మంచినీళ్ళు తాగేటప్పుడే వాటర్ తాగుతాం కదా, తాగేటప్పుడే కొంచెం నానిన సబ్జాలు దాంట్లో కలుపుకొని తాగేస్తాం అన్నమాట. రోజు ప్రతిరోజు అలా తాగుతూనే ఉంటాం ఈ సమ్మర్ అన్ని రోజులు మాత్రం. ఇవి చూసారా, బాల్కనీలో ఈ ఫ్లవర్స్ భలే ఇచ్చుతున్నాయండి. ఈసారి అయితే మూడు వచ్చినాయి, ఒకే బంచ్లో మూడు వచ్చినాయి అన్నమాట ఫ్లవర్స్. ఇది ఎన్ని సంవత్సరాలు, మూడు సంవత్సరాల కల నాది. దీనికి ఫ్లవర్స్ రావట్లేదు రావట్లేదని ఎంత వెయిట్ చేశానో. ఇప్పుడైతే ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో అసలు. అలా బంచ్తో అలా తీసుకున్నా కూడా ఎంత అందంగా ఉంటుందో అనిపించింది. ఎవరికన్నా విష్ చెప్పాలంటే ఇలాగ ఇలా కట్ చేసి ఇచ్చినా కూడా భలే అందంగా ఉంటుందేమో నాకు అనిపించింది. చాలా అసలు ఆ లుక్ చూసారా, కలర్ కానీ భలే ఉంది కదా ఫ్లవరు, చాలా నచ్చింది నాకు. అందుకని మీకు కూడా చూపించాలని తీసాను అన్నమాట. నితిన్కి ఏవో స్నాక్స్ కావాలని చెప్తే ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఫైవ్ థర్టీకి అలా కాలేజ్ టైం అయిపోయిందని చెప్పి వెళ్ళాము అక్కడికి. ఇంకా నిత్తు రోహ ముగ్గురం కలిసి మోడ్రన్కి వెళ్ళాం అనమాట. మోడ్రన్లో కావాల్సిన స్నాక్స్ అయితే ముగ్గురు ఎవరికి నచ్చినవి వాళ్ళు వేసుకున్నాము. పేరేమో నిత్తుది, మాకు కావాల్సినవన్నీ మేము వేసుకున్నాం, ఆయనకు కావాల్సినవి ఆయన వేసుకున్నాడు బాస్కెట్లో. అలాగా బిల్లు మాత్రం ఫుల్గా చేసాం అనమాట. ఇంకా అన్నీ తీసుకొని మళ్ళీ అలా ఎందుకు వస్తాం చెప్పండి.
ఎక్కడా?
అక్కడ ఇంకా ఫుడ్ కోర్ట్ ఉంటుంది చిన్నది, అదే మోడ్రన్లోనే ఒక సైడు. ఇంకా దాంట్లోకి వెళ్ళాం అనమాట.
ఇదేం చేయాలి చెప్పు.
తర్వాత చూపి
బ్రెడ్ మీద.
తింటావా?
నేను డైట్లో ఉన్నా ఫ్రెండ్స్.
అబ్బో, ఏంటంట రోహన్?
డైట్ చేస్తున్నారంట.
అబ్బో, లావ్ అయిపోయాయి.
డైట్.
లావు.
యాక్షన్ చేయట్లేదుగా.
నేను ఒకటి మర్చిపోయా స్నాక్స్.
Snacks box.
ఎందుకు
నువ్వేగా చెప్పావు బండి మీద.
అంటే అవి ప్యాకెట్లేగా నువ్వు తీసుకున్నాను.
అయితే ఉన్నాయి కదా,
సరే తీసుకుందాం పద.
చూద్దాం.
ఈ రోజుకైతే ఇంతేనండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ నా చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఎలా ఉంది రోహన్?
Bye bye, good night.